సనాతన భారతీయ సాంప్రదాయాల్లో గోపూజకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా గోవులను తన ఇంటిలోనే పెంచుతూ వాటితో ఎంతో సఖ్యతగా మెలుగుతూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. అదే రీతిలో ఇటీవల కాలంలో గోపూజ కూడా ఎంతో బహుళ ప్రాచుర్యం పొందింది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పట్టణ శివార్లలో గల బ్రహ్మానంద ఆశ్రమానికి అనుబంధంగా ఉన్న గోశాలలో ప్రతి అమావాస్య రోజున ఈ గోపూజ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం దేవాదాయ శాఖ ఆధీనంలో గల ఈ గోశాలలో ఇరవై రెండు ఆవులు వరకు ఉన్నాయి. వీటికి గోపూజ రోజున పండ్లు, రొట్టెలు, స్వీట్లు పెడుతూ భక్తులు ఎంతో పారవశ్యంగా పూజలు చేస్తున్నారు. దేవాదాయ శాఖకు చెందిన పూజారి ఆదిత్య ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గోపూజ కార్యక్రమంలో ఎంతో ఉపయోగం ఉందని అంటున్నారు.
మమయాని హవ్యాగోతి సత్యా మనసో మేస్తు తేనోమానిగాన్ కథమర్చనాహం విశ్వే దేవాసోధివోచుదామి దేవీ ఈశ్వరర్వేరుణః కృణోతి విశ్వే దేవాస ఇహ వీరయత్నం మాహ ఆస్మహి ప్రజయామాతనోభిర్మారధామిద్విషదే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రనరన్ పురస్తాదర్థ గోపాః పరివాహినస్త్వం సత్యంజాయంత నిగతః పునస్తే మహిషాం యత్తం ప్రబుధా వినేశతు ధాతాధాతృణాం భువనశ్చ యస్పతిర్దేవగోసవిదారమభిమాదిశాహం ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః పాందు యజమానం యద్ధాదు పురువ్యచానో మహిషः శర్మ యగోదస్మన హవే బృహోదః పురుక్షో తనః ప్రజాయే హర్యశ్వమృడయేంద్రమానో. దీపారాధనం కృత్వా ఉద్దీప్యస్వజాతవేదో భగ్నన్నిర్ధర్మమాపశోకశమహ్యమావహ. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టాం దారాం తామిత్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నిశ్చితాం త్వామృణే సకలదేవతాస్వరూప గోమాత్రే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసాన దంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. స్నపయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఉపైతు మాం దేవతకः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోష్మరాశ్రేతం కీర్తిమర్థం దదాతు మే. సకలదేవతాస్వరూప గోమాత్రే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమర్థం చ సర్వాన్ నిర్ణత మే గృహాత్. సకలదేవతాస్వరూప గోమాత్రే నమః. కంచుకం సమర్పయామి. కంచుకం సమర్పయామి.
గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ పుష్పయే శ్రియం. ఒక్కొక్కటి చొప్పున వేస్తుండండి మనసులో గోమాత్రే నమః అంటూ కొద్ది కొద్దిగా వచ్చి వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి అండి. ఓం కృష్ణ ఒక్కొక్కరి తర్వాత ఒకరు వేస్తూ ఉండండి అలాగా. ఓం కృష్ణవల్లభాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పారిజాతాయ నమః, కృష్ణప్రియాయ నమః, కృష్ణరూపాయ నమః, కృష్ణ ప్రేమవర్ధితాయ నమః, కమనీయాయ నమః, కామధేర్వాయ నమః, కళ్యాణ్య నమః, కళ్యాణవందితాయ నమః, కల్పవృక్ష స్వరూపిణ్యే నమః, దివ్యకల్ప సమాలంకృతాయ నమః, క్షీరార్ణ సంభూతాయ నమః, క్షీరరూపిణ్యే నమః, నందితాగోపినస్తుత్యాయ నమః, నందిన్యే నమః, నందనప్రదాయ నమః, బ్రహ్మాదిదేవనస్తుత్యాయ నమః, బ్రహ్మానందన విదితాయ నమః, సర్వ సర్వదేవగణస్తుత్యాయ నమః. అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి అపరాధ పూర్వక ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. సకలదేవతాశ్రో గోమాత్రే నమః. అపరాధ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామర సర్వోపచారాన్ సమర్పయామి. యస్య స్మృత్యా నామోత్తవ పూజా క్రియాదిషు న్యూన సంభోక్తాన్యాది సత్యోం జనోచిత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి పూజితం మయా దేవి పరిపూర్ణం. పుష్పాలు వేయండి. అలా వేసేయండి.
పెట్టు పెట్టు అలా పెట్టు. శివయ్యకి పెట్టాలా?
రైట్, తినేది కాదు, కాదని చెప్తున్నా కాదు.
మూడెయ్యాలరా.
భద్రం గృహం గృణద భద్రవాచ బృహద్వయవచ్యతే సభాసు ప్రజాపతే సూర్యవసగోర్హిందీః శుద్ధా వస్సు ప్రపాణే పిబందీః నామస్తేనేశతమాఘరగో సహ పరివోహేతే రుద్రస్య వృంద్యాదు ఉపేదముపవర్త్యనం ఆశుఘోషోపవృత్యతాం ఉపర్షభర్షరేతసి ఉపేంద్రతవ వీర్యే యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణ ప్రదక్షిణమతే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహిమాన్ కృపయా దేవీ శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి.
ఏంటి మొత్తం లాగేద్దామని? ఒక్కొక్కటే.
దేవతాశ్రో భగో మాత్రే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా మన బలిఘట్టంలో శ్రీ బ్రహ్మానంద ఆశ్రమం గోశాల
చెప్పండి.
గోశాల దగ్గర ఈరోజు గోపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మనం గత ఐదు సంవత్సరాలుగా కూడా ఈ గోశాలలో అమావాస్య రోజు గోపూజ నిర్వహిస్తున్నాము. ఈ గోపూజ చేయడం వల్ల ఎవరికైనా జాతకాల్లో ఈతి బాధలున్నా, అలాగే పితృదోషాలు అంటే సంతానం లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఆ గోపూజ అమావాస్య రోజు చేయడం వల్ల పితృదేవతల శాపం తొలగి వాళ్ళ అనుగ్రహం వల్ల మనకి సకల శుభములు జరుగుతాయని మనకి పురాణ ఇతిహాసాల్లో చెప్పబడి ఉంది.
ఇది నాకు
అలాగే గోసేవ ఎందుకయ్యా అంటే మన దేవతామూర్తులు ఎంతమంది అయితే ఉన్నారో త్రయత్రింశత్ కోటి దేవతలు కూడా గోమాతలో మనకి ఉన్నారు. కాబట్టి ఆ గో పూజ చేయడం వల్ల మొత్తం త్రయత్రింశత్ కోటి దేవత కూడా ఆరాధన చేయడం జరుగుతుంది. దానివల్ల లోకానికి అలాగే మన హిందూ ధర్మానికి కూడా చాలా ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా ప్రతిరోజు కాకపోయినా నెలకి ఒకసారైనా గోసేవలో పాల్గొని ఆ సకల దేవతల స్వరూపమైన గోదేవత అనుగ్రహం పొందగోర్చారని కోరి ప్రార్థిస్తున్నాము.